ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ లో జరుగుతున్న ఆధ్యాత్మిక క్రతువు మహాకుంభమేళకు భక్తులు పోటెత్తుతున్నారు. దేశ విదేశాల నుంచి భక్తులు ప్రయాగ్రాజ్ కు చేరుకుంటున్నారు. వారి సంఖ్య పెరిగిపోతోంది. మహాకుంభమేళలో ప్రారంభమైనప్పటి నుంచి గురువారం సాయంత్రం వరకు దాదాపు 10 కోట్ల మందికి పైగా భక్తులు త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అధికారిక గణాంకాలను ఎక్స్ వేదికగా వెల్లడించింది. మహాకుంభమేళాలో 10 కోట్ల మందికి పైగా భక్తులు త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలను ఆచరించారు. గతంలో కంటే ప్రస్తుతం ఈ ప్రాంతంలో ఎంతో భక్తి పారవశ్యంగా గ్రాండ్ గా ఉంది అని ఎక్స్ వేదికగా యూపీ ప్రభుత్వం వెల్లడించింది. జనవరి 29న mauni amavasya సందర్భంగా మరో 10 కోట్ల మంది భక్తులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించే అవకాశం ఉన్నట్లు సమాచారం. mauni amavasya సందర్భంగా భక్తులు తాకిడిని దృష్టిలో ఉంచుకుని యూపీ ప్రభుత్వం, రైల్వే శాఖ సంయుక్తంగా 150 రైళ్లను అదనంగా కేటాయించినట్లు అధికారులు తెలిపారు. అయితే పుష్య మాసంలో వచ్చే చివరి అమావాస్యను సర్వేశం అమావాస్య లేదా తొల్లంగి అమావాస్య. mauni amavasya రోజు పుణ్యస్నానం చేసి పితృతర్పణాలను విడిస్తే దోషాలు పోతాయని, విశేష పుణ్యఫలం దక్కుతుందని భక్తులు నమ్మకం. గత మూడేళ్లుగా రష్యా ఉక్రెయిన్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటున్న విషయం తెలిసిందే. మూడేళ్లుగా ఈ రెండు దేశాల సైన్యాలు భీకర యుద్ధాన్ని కొనసాగిస్తున్నాయి. అయితే మహాకుంభమేళకు రష్యా, ఉక్రెయిన్ నుంచి కూడా భక్తులు వచ్చి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలను ఆచరిస్తున్నారు. తమ దేశాలు వేరైనా ఆధ్యాత్మికంగా ఒకటేనని చాటి చెబుతున్నారు. గడ్డకట్టే చలిలోనూ స్నానాలు చేసి హరే రామ హరే కృష్ణ అంటూ పాఠాలు పాడుతూ ఉల్లాసంగా గడుపుతున్నారు. ఇలా అన్ని దేశాల నుంచి ఒకే దగ్గర చేయడం చారిత్రాత్మక విషయం. మహాకుంభమేళ ప్రపంచంలోనే అతిపెద్ద పండగ. మేము సాధువులుగా ఇక్కడకు వచ్చాం. మేము సనాతన ధర్మాన్ని అనుసరిస్తామని ఓ భక్తురాలు తెలిపారు.